ఉమ్మడి ప్రకాశం జిల్లా కందుకూరు నియోజకవర్గం గుడ్లూరు మండలం దారకానిపాడు గ్రామంలో 2వ తేదీ తిరుమల శెట్టి లక్ష్మీనాయుడు హత్యా ఉదంతం విదితమే. వారి కుటుంబాన్ని పరామర్శించిన వంగవీటి మిత్రమండలి వంగవీటి నరేంద్ర ప్రాణ స్నేహితుడని కట్టుకథలు అల్లుతున్నారు. కానీ ప్రాణ స్నేహితుడైతే ప్రాణం ఇస్తాడు గాని ప్రాణాలు తీయడు. క్రూరమైన మనస్తత్వం కలిగిన వాడు ఏం చేసినా చెల్లుబాటు అవుతుందని అనుకునేవాడు ప్రాణమిత్రుడు ఎలా అవుతాడని మీడియా మిత్రులకు తన ఆవేదన వ్యక్తం చేసిన వంగవీటి నరేంద్ర.
ఇవాళ ఈ ఘటన కందుకూరు నియోజకవర్గంలో గుడ్లూరు మండలం దార్కంపాడు గ్రామంలో జరిగినటువంటి ఈ దారుణాన్ని ప్రజల దృష్టికి తీసుకెళ్ళటానికి పాత్రికేయ మిత్రులు, మీడియా వాళ్ళందరూ కూడా మరి మీ దృష్టికి రాలేదా, రావడానికి అది ఆలస్యమైందా తెలియదు. కానీ మేము మిమ్మల్ని తప్పుపట్టే కంటే మీ ద్వారా అయినా ఇప్పటికైనా ప్రజలందరి దగ్గరికి చేరవేసి దీన్ని తప్పుడు ప్రచారాలు చేస్తున్నటువంటి దాన్ని అసలు జరిగింది ఏంటనేది మీ ద్వారా తెలియచేయాలనేది కూడా మా యొక్క విన్నపం. అయితే గత వారం రోజులుగా ఇది మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా బయటకు వచ్చి, అంటే 15 రోజుల పాటు దీన్ని బయటికి రానివ్వకుండా చేశారు. ఈ వచ్చిన తర్వాత కూడా దీన్ని ఎలాంటి కథనాలు అల్లుతున్నారంటే, వాళ్ళిద్దరూ ప్రాణ స్నేహితులు, వాళ్ళ మధ్య జరిగింది చిన్నపాటి గొడవే, అదొక యాక్సిడెంట్ అని చెప్పని చెప్తున్నారు. సరే, మనందరికీ తెలిసినటువంటిది వేరు, వాళ్ళ దృష్టిలోనే మనం మాట్లాడుకుందామండి. ప్రాణ స్నేహితులు నాకు తెలిసి ఈ భూప్రపంచం మీద ఒకడినొకడైతే చంపుకోడు. మనకు తెలిసి అయితే ప్రాణ స్నేహితులు ఒకడికొకడు చంపుకోడు, ఒకడి ప్రాణానికి ఇంకొకటి ప్రాణం అడ్డేస్తారు. మరి అతను అంత ప్రాణ స్నేహితుడైతే చంపాల్సినంత దాకా ఎందుకు వచ్చింది అంటే, ఇది బూటకం, ఇదొక కట్టుకథ. ఏదైతే ఇప్పుడు బయటకు వస్తున్నటువంటి కొన్ని మీడియాలు ఏవైతే ఉన్నాయో అది వాళ్ళు చెప్పేది ఏంటంటే ఒక అబద్ధం, ఆ అబద్ధం చుట్టూ ఒక కథ అల్లుతున్నారు. నాకు తెలిసి అయితే ఆ అమ్మాయితో ఇప్పుడు మాట్లాడిన పరిస్థితిని బట్టి చెప్తుందంటే పూర్తిగా అతను ఒక దాదాపు రౌడీ షీట్ లేనటువంటి ఒక రౌడీ అండి. చంపినటువంటి హరిప్రసాద్ వెనకాల అంగబలం, ఆర్థిక బలం, అధికార బలం, మరి అది ఎమ్మెల్యే గారి తరపునే కానీ, వాళ్ళ సామాజిక వర్గం తరపునే కానీ, మరి ఇంకా ఇతరత్ర కారణాల వల్లే కానీ అతను ఆ బలాన్ని చూసుకుని ఈ పనిచేసేటువంటి తన దగ్గర కాంట్రాక్ట్ వర్క్ చేసేటువంటి లక్ష్మీనాయుడు యొక్క భార్యని అనేక రకాలుగా ఇబ్బందులు పెట్టి తన దగ్గరికి రావాలని, తన వశం కావాలని, తను చెప్పిన మాటలు వినాలని, నీ మొగుడు కేవలం నా దగ్గర పనిచేసేవాడు మాత్రమే, నేను నీకు కావాల్సినంత ఇస్తానని చెప్పని అసలు ఆవిడ మాటల్లో చెప్తుంటే చాలా బాధ అనిపిస్తుంది. మరి ఇదే ప్రాణ స్నేహితుడైతే, ప్రాణ స్నేహితుడికి నాకు తెలిసిన అర్థం ఏంటంటే భార్య కన్నా ఎక్కువ చెప్పుకుంటాడు ప్రాణ స్నేహితుడికి. మరి అలాంటి ప్రాణ స్నేహితుడు ఇతని ప్రాణాన్ని తీశాడంటే ఎందుకు ప్రాణ స్నేహితుడు అవుతాడండి? ఎందుకు ఈ కట్టు కదా ఇవాళకి నాకు ఆశ్చర్యం వేస్తుంది. ఇన్ని రోజులు బయటికి ఎందుకు రాలేదు? ఒక ఎమ్మెల్యే గారు ఒక రౌడీ షీటర్ చనిపోతే, పాపాయి చౌదరి ఆయన వేరే చౌదరి చనిపోతే వెంటనే ఆయన స్పందించింది కాకుండా హోంమంత్రి గారు, సీఎం గారు వీళ్ళందరూ వచ్చేసారే. మరి ఈయన ఏం తప్పు చేశాడని లక్ష్మీనాయుడు అంటున్నారు కదా మీడియా మిత్రులు, అయ్యా మీరు దీన్ని కులపరంగా విడదీకండి, వాళ్ళ ప్రాణ స్నేహితులు అంటున్నారు. కులపరంగా మాట్లాడాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చిందంటే ఇవాళ మీరు చేస్తున్నటువంటి పరిస్థితులే. ఇదే గన వేరే విధంగా ఈ యాక్సిడెంటే గన, ఈ యాక్సిడెంట్ అని మీరు చిత్రీకరిస్తున్న దాన్ని ఇదే మర్డర్ గన ఆ కారు మీద నాయుడు నుండి ఏ రంగా గారి బొమ్మ ఉంటే ఈ పాటికి దీని చుట్టూ ఎంత కథ వెళ్ళేవాళ్ళండి? ఒక సాంబగాడు, ఒక శివగాడు, ఒక మురళిగాడు, ఒక కిట్టుగాడు, వీళ్ళందరూ కూడా గ్రాఫిక్లు పెట్టి, ఒక మూర్తిగాడు మెయిన్ ఛానల్స్ లో మొత్తం ఒక గ్రాఫిక్స్ తో దీన్ని చిత్రీకరించి ఒక స్పూఫ్ ఒకటి రెడీ చేసి ఇంత హంగామా చేసేవాళ్ళు. ఇవాళ ఆ మెయిన్ మెయిన్ ఏ అయితే ప్రభుత్వానికి అనుకూలం ఉన్నటువంటి ఛానల్లో ఒక్కదానిలో కూడా ఎందుకు రావట్లేదండి? దీన్ని బట్టన్నా మరి మేము మాట్లాడుతున్నాం, మాదేమన్నా తప్పుందా? ఇది మరి ఒక కులానికి సంబంధించి రంగా గారి అభిమానులు టార్గెట్ చేసి ఒక కాపు కులాన్ని ఎలక్షన్స్ లో దారుణంగా వాడుకుని ఇవాళ మాట బయటికి రానివ్వకుండా కేసులో కూడా అరెస్టు చేసింది ఇద్దరినే, దీనిలో ఇన్వాల్వ్ అయినటువంటి ఇద్దరు మహిళలు కూడా ఉన్నారు. ముఖ్యంగా అమాయకులైనటువంటి ఈ కాపు కులానికి ఒకటే చెప్తున్నా, వీళ్ళు మనకి బాగా అనుభవం. రంగా గారినే చంపారు మన దగ్గర నుంచి ఎదుగుతున్నటువంటి వ్యక్తిని. తర్వాత ఎంతో మంది నాయకులు ఎదుగుతుంటే కూడా రానివ్వలేదు. ఇంకా వీళ్ళు మనకి మంచి చేస్తారని ఎవడో మాటలు చెప్తే మీరు వెళ్తుంటే చాలా బాధాకరంగా ఉంది. ఇప్పటికైనా నా కాపు సోదర సోదరీమణులు ఈ యొక్క దారుణమైన ఇన్సిడెంట్ ద్వారా మీకు కనువిప్పు కలుగుతుందని చెప్పని నేను ప్రార్థిస్తున్నాను. ఇప్పటికైనా ఈ మాయలోంచి బయటికి రండి. ఈ బూటకపు తెలుగుదేశం ప్రభుత్వం అనేది ఎవరినైనా సరే వాడుకుని వదిలేస్తుంది.
అందితే జుట్టు, లేకపోతే కాళ్ళు, ఇదే పందాన వాళ్ళు నడుస్తూనే ఉంటారు. ముఖ్యంగా మనం అనేవాళ్ళం, ఈ కాపు కులం అనేది ఒక బానిసత్వానికే వాళ్ళు గురి చేశారు. ఇప్పటికైనా మీరు మరొక్కసారి నేను మిమ్మల్ని అర్థిస్తున్నాను, నా కాపు సోదర సోదరిమణులకి కళ్ళు తెరవండి. ముఖ్యంగా రంగా గారి అభిమానులకు కూడా నేను చెప్తున్నా, చాలా మంది తెలియక బూటకపు మాటలు విని, మాయ మాటలు విని వెళ్తున్నారు. ఈ ప్రభుత్వం అనేది కేవలం వాడుకోవడానికి మాత్రమే, మిమ్మల్ని వాడుకుని ఇంటి ముందు కాపలా పెట్టుకోవడానికి మాత్రమే. దయుంచి మీ మనసు మార్చుకోండి. ఇంతకన్నా నేను చెప్పగలిగేది ఒకటే. ఇప్పటికైనా మనందరం కలిసి వస్తే ఈ యొక్క కుటుంబాన్ని ప్రభుత్వం నుంచి రావాల్సినటువంటి ఏదైతే వాళ్ళకి సహాయం ఉందో తప్పనిసరిగా సహాయం వచ్చే విధంగా మనందరం కూడా పోరాడాలి. ఇక కులాల పరంగా కానీ పార్టీల పరంగా పక్కన పెట్టి రోడ్డు మీద పడిపోయినటువంటి చిన్న పిల్లలు ఉన్నటువంటి ఈ యొక్క కుటుంబాన్ని, అక్కడ హాస్పిటల్లో చికిత్స పొందుతున్నటువంటి ఇద్దరు యువకులు, వాళ్ళ భవిష్యత్ ఏంటి? నడుముల వరకు వాళ్ళకి దెబ్బలు తగిలి కింద నడుముల దగ్గర నుంచి కాళ్ళు ఏం పనిచేయలేని పరిస్థితి నేను చూసి వచ్చానండి. చాలా బాధాకరంగా ఉంది. మరి వాళ్ళ భవిష్యత్ ఏంటి? వాళ్ళ కుటుంబాన్ని పోషించాల్సిన బాధ్యత వాళ్ళ మీద ఉంది. వీళ్ళందరికీ కూడా సరైన ఆర్థిక సహాయం ఇచ్చి ఆ యొక్క చనిపోయిన లక్ష్మీనాయుడు యొక్క భార్యకి కూడా ఉద్యోగం ఇప్పించి తప్పనిసరిగా వాళ్ళ భవిష్యత్తుకి భరోసా ఇచ్చేంత వరకు కూడా మేము పోరాటం తెలియజేస్తామని చెప్పని మీ అందరికీ చెప్తున్నాను. నమస్కారం. వెనకాల ఉన్నారు, ప్రభుత్వం లేదా?